నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. లక్ష్మీ శారీస్ నాగోల్ బండ్లగూడ స్టోర్లో ఉన్నానండి. హాయ్ లక్ష్మి, ఎలా ఉన్నావు?
హాయ్ అండి.
అవునా, మొన్న మనం బడ్జెట్ రేంజ్ పెట్టాం కదా, నిజంగా వేరే వాళ్ళు కూడా చాలామంది అన్నారు కూడా, స్టోర్స్ వాళ్ళు కూడా అన్నారు బాగున్నాయని.
బాగున్నానండి. చాలా మంచి రెస్పాన్స్ అండి. యాజ్ యూజువల్.
ఎందుకంటే బడ్జెట్లో మంచి క్వాలిటీ తోటి.
అండి. Thank you అండి.
నేను అసలు ఆ రెండు వీడియోలతోటే నేను అనుకున్నా అందరికీ నచ్చుతాయి అనుకున్నా, నేను కూడా అలాగే కొనేసాను అనుకోండి.
ఆ! అవును.
తర్వాత నేను కట్టుకుని ఎల్లో చీర చాలామంది ప్రైస్ అడిగారు, నేనేమో మర్చిపోయాను.
<laughs>
ఆ రోజు ఒకేసారి నాలుగైదు తీసుకున్నానుగా.
నన్ను కా ఆ! నన్ను కాంటాక్ట్ చేశారండి.
చేశారా?
చెప్పాను. ఆహ్, వాళ్ళు కొంతమంది బుక్ చేసుకున్నారు గూడానండి.
ఓ అచ్చా, అదే కలరా?
అడిగి అంటే సేమ్ లేవదని చెప్పానండి. సేమ్ లేదు, వేరే కలర్స్ ఉన్నాయండి అని చెప్పాను.
వేరే వేరే కలర్స్.
ఫోటోస్ పెట్టించుకొని బుక్ చేసుకున్నారండి.
అచ్చా అచ్చా.
ఆ!
మళ్ళీ మాధవరంలో కొత్తవేనా వచ్చాయి?
ఓ మాధవరం వచ్చినాయండి. మాధవరం వచ్చినాయి.
మాధవరం వచ్చాయి. ఇప్పుడు ఏమైపోయిందంటే మాధవరం అంటే లక్ష్మి, లక్ష్మి అంటే మాధవరం.
<laughs>
బాగా ఇస్తుందండి, మంచి రేటుకి ఇస్తుంది, ప్యూర్ హ్యాండ్లూమ్ ఉన్నాయి. సరే, ఇంక మరి మనకి వచ్చేదేమో దసరా కదా, ఎటువంటి శారీస్ అనుకుంటున్నావు, ఎంత నుంచి ఉన్నాయి?
ఆ! అవునండి. ఇవొచ్చేసి మనకి టూ చేంజ్ నుంచి ఉన్నాయండి. దీంట్లో టూ చేంజ్ నుంచి లాస్ట్ ఎయిట్ నైన్ ఫిఫ్టీ వరకు ఉన్నాయండి ఈ వీడియోలో.
అచ్చా, ఎవరు ఏ బడ్జెట్ అనుకుంటే ఆ బడ్జెట్.
ఆ! ఉన్నాయండి. రకరకాల బడ్జెట్‌లో ఉన్నాయండి. మిడిల్ కూడా ఉన్నాయండి. Two nine fifty plus eight nine fifty కాదు.
అవును, ఓకే.
మిడిల్‌లో కూడా చాలా రేంజెస్ ఉన్నాయండి ఇవి అంతా కూడా.
మరి వీడియోని ఆలస్యం చేయకుండా మనం స్టార్ట్ చేసేద్దాం.
ఆ! ఓకేనండి. వీడియోలోకెళ్ళిపోదామండి.
ఫస్ట్ ఒకప్పుడు అసలు మామూలు క్రేజ్ కాదు, వేరే డిజైన్ శారీస్ కదా, పటోలా బార్డర్ తోటి.
<chuckles> అవునండి. ఆ! పటోలా బోర్డర్స్ అండి.
కానీ ఇంకా క్వాలిటీ బాగా వచ్చింది అప్పటితో పోల్చుకుంటే కదా.
అవును. కరెక్ట్ అండి. బాగా గ గుర్తు బాగా పడుతున్నారండి. వెంటనే మేము చెప్పే పనే లేదు మీరు.
<laughs> ఎందుకంటే అప్పుడు ఇలా చూసినప్పుడు కొంచెం సాఫ్ట్ పట్టు క్లాత్ లాగా అదోలా అనిపించేది, కానీ ఇప్పుడు ఇది చాలా బాగా వచ్చింది, మన ముంగా క్రేప్ లాగా బాగుంది.
హ్మ్. అవునండి. చాలా బాగొచ్చిందది. కొంచెం తక్కువ బడ్జెట్‌లో కావాలన్న వాళ్ళ కోసం అని ఇది ఈ సెట్ తెప్పించడం జరిగిందండి.
బాగుంది, పటోలా బార్డరు చక్కగా క్వాలిటీ బాగుందండి, పట్టున్నట్టు అలా వచ్చింది.
ఇదొచ్చేసి పటోలా బోర్డర్. అవునండి. ఇది పల్లు అండి. తర్వాత మనకి బ్లౌజ్ వచ్చేసి ఇట్లా బుటీ ఉంటదండి.
ఇలాగే వచ్చాయండి. కాకపోతే అప్పుడు సాఫ్ట్ పట్టులో వచ్చి ఐదేసి వేల దాకా కూడా సేల్ చేశారు అప్పుడు.
ఇదిగోనండి. హ్మ్. అవును. ఇది స్టార్టింగ్ కొంచెం ప్లెయిన్ అండి.
ఇప్పుడు మనకి ఇంకా మంచి క్లాత్లో వచ్చింది. ఇది స్టార్టింగ్ స్టార్టింగ్లో వస్తుంది, కానీ కలర్ బాగుంది కదా.
స్టార్టింగ్. హ్మ్. కొంచెం ప్లెయిన్ అండి. అవునండి. హ్మ్. కాంబినేషన్స్ బాగొచ్చినాయండి. కలర్ కాంబినేషన్స్ అంతా చిన్న ప్యాటర్న్ చేయించుకోవచ్చండి.
కొంచెం బ్లౌజ్ అయినా డిజైన్గా చేయించుకున్నా మనం అప్పుడు దాన్ని బట్టి పండగ ఫెస్టివల్ కలెక్షన్ అనుకోండి ఒక రకంగా.
బావుంటది. అవునా? అవునండి.
ఎంతవరకు కాస్ట్ ఉండొచ్చు?
ఇవి మనకి త్రీ టూ ఫిఫ్టీ ఉందండి. ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి మనకి టూ సిక్స్ ఫిఫ్టీకి వస్తదండి.
బాగుంది బడ్జెట్ రేంజ్లో. చెప్తున్నాను కదా, ఇవే చీరలు ఐదేసి వేలు అమ్మేవారు, కానీ మనకి ఇది ఇంకా బాగుందండి, క్లాత్ ఇంకా బాగుంది. అది దొంగలా ఉండేది ఏమిటో బరువుగా కదా, అసలు కట్టలేకపోయేవాళ్ళం ఒక నాలుగేళ్ల కిందటి మాట నేను చెప్పేది.
అవునండి. కరెక్ట్ అండి. <chuckles> అవును. అవును.
కానీ ఇప్పుడు ఇంకా మంచి క్వాలిటీ ఇచ్చారుగా, లైట్ వెయిట్లో పటోలా బార్డర్ తోటి టూ సిక్స్ ఫిఫ్టీ ఉందండి, రెండు వేల ఆరు వందల యాభై రూపాయలు.
లైట్ వెయిట్‌లో వచ్చిందండి. ఆ! అవునండి.
కలర్స్ బాగున్నాయి మంచిగా
ఇప్పటికీ ఉన్నాయండి. ఆహ్, ఇట్లా ఆ మెటీరియల్ ఉన్నాయి.
ఉంది.
కాకపోతే మనం అమ్మలేమండి.
అమ్మలేం, అవును, చూస్తుంటేనే అర్థమైపోతుంది అది.
<chuckles> ఇప్పుడు మనం పర్ ఆ!
కాకపోతే అప్పట్లో కొంచెం క్రేజ్ అలా నడిచింది ఆ కలర్, అంతే
మనం పర్సనల్‌గా కట్టుకుంటే ఎట్లా ప్రిఫర్ చేస్తామో ఇంగ అలానే తేవాలండి.
అంతే. ఇంకా
ఆ!
అదండి.
బాగున్నాయండి చిన్న చీరలు. మళ్ళీ మనకి ఫెస్టివల్ కలెక్షన్ వచ్చేసాయి. ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు వచ్చేది two thousand six fifty.
two six ఫిఫ్టీకి six ఫిఫ్టీకి వస్తుంది, ఫ్రీ షిప్పింగ్ అండి.
నెక్స్ట్ మన సిల్క్ కోట,
టస్సర్ సిల్క్ కోట అండి ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్.
టస్సర్ సిల్క్ కోట బాగుంది కదా.
దానికి మనకి బర్డ్స్ది కాన్సెప్ట్ తీసుకున్నారు. బార్డర్ వచ్చేసి మధ్యలో అంతా కూడా యాంటిక్ బూటీ అండి.
ప్యూర్ సిల్క్ కోటలో మనకు ప్యూర్ టస్సర్ సిల్క్ కోట ఎలా వచ్చేది, ఇప్పుడు ఫ్యాన్సీ సిల్క్ కోట ఫ్యాన్సీ టస్సర్లో వస్తుంది కదా.
అవును అవునండి, కరెక్ట్.
ఎంత బాగుందో. బ్లౌజ్ ఎలా వచ్చింది?
ఇది బ్లౌజ్ అండి.
బాగుంది కదా మంచిగా కదా.
చక్కగా ఇది దీంతో ఇది ఇలా రావటం వల్లే లుక్ బాగుందండి.
అది బ్లౌజ్ అలా రావడం వల్ల చాలా చక్కగా జర్నీస్కి వాటికి కట్టుకోవచ్చు అండి.
బ్లౌజ్ అలా రావటం వల్లే మనకి అవునండి.
బాగుంది శారీ అయితే చాలా బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది.
ఇది మనకి ఫ్యాబ్రిక్ కూడా మంచి క్వాలిటీలోనండి. ఇది అవునండి,
ప్లస్ రెండు వైపులా బార్డర్లో ఇలా బర్డ్స్ లాగా ఇచ్చారు. క్లాత్ కూడా మెత్తగా ఉందమ్మా, మంచిగా ఉంది.
చాలా బాగుందండి. అవును
ఎందుకంటే ఫ్యాన్సీ సిల్క్ కోట ఫ్యాన్సీ టస్సర్ రెండు మిక్స్ అయ్యాయి. ఇదే మనకి ప్యూర్కి వెళ్తే ఒక సెవెన్ థౌజండ్ అలా ఉంటుంది.
అవునండి అవునండి.
ఇది ఎంతవరకు రావచ్చు?
ఇది మనకి త్రీ నైన్ ఫిఫ్టీ ఉందండి. ఆఫ్టర్ డిస్కౌంట్ త్రీ టూ ఫిఫ్టీకి వస్తుందండి.
త్రీ టూ ఫిఫ్టీకి మనకి ఈ శారీ వచ్చేస్తుంది, మూడు వేల రెండు వందల యాభై రూపాయలు.
అవునండి.
మీకు నచ్చితే
వీటిల్లో కూడా ఈ ఫ్యాన్సీ సిల్క్ కోటలో కూడా మనం టూ చేంజ్ నుంచి అండి మనం చూపించాం ప్రీవియస్ వీడియోలో కూడా ఉన్నాయండి.
ఉన్నాయి ఉన్నాయి. అవును,
ఫ్యాబ్రిక్ని బట్టి కొంచెం కాస్ట్ అటు ఇటు అవుతూ ఉంటుందండి అంతే.
అది పూర్తిగా సిల్క్ కోట. ఇది ఏంటంటే మనకి ఇక్కడ టస్సర్ వచ్చింది, ఈ టస్సర్ మీద మళ్ళీ డిజిటల్ ప్రింట్ వచ్చింది.
అవునండి. ఇది వచ్చేసరికి ఇది ఒకటండి. మొత్తం five colour chart, five colours కూడా బాగున్నాయండి.
ఇది కూడా బాగుంది, మొత్తం ఫైవ్.
ఇది కలర్స్ కూడా.
అవును. నెక్స్ట్ శారీ
ఇది మనకి చిన్నాన్ Crepe బనారస్ అండి. లాస్ట్ టైం వీడియోలో ఎంత మంచి రెస్పాన్స్ వచ్చిందోనండి.
ఈ శారీస్ అచ్చా సేమ్ ఫ్యాబ్రిక్లో మనకి కొత్త డిజైన్ వచ్చింది.
ఇది కొత్త డిజైన్, సేమ్ ఫ్యాబ్రిక్లో మనం ఇది కొత్త డిజైన్ అండి. ఇంకా దాని మీద కూడా మనకు ఒక టూ హండ్రెడ్ తక్కువే. ఇది చాలా అంటే చాలా బాగుందండి అసలు ఫ్యాబ్రిక్.
కానీ బాగుంది. ఆ రోజు కూడా మనం అనుకున్నాం సెల్ఫ్ ఎంబోజ్ వచ్చి చాలా బాగుందండి శారీ.
ఇప్పుడు ఆ డిజైన్ సేమ్ కావాలని అడుగుతున్నారు కానీ దొరకట్లేదు మేడం, ఇంకా రావు.
మీకు లోపల కూడా నీట్గా ఉంటుంది. ఓ ఇంక రావు, వస్తే అదృష్టం ఏముంది, తెప్పించి మీకు చూపించవచ్చు మనం, కష్టమే.
కష్టమే కష్టమేనండి. అవి తేల్చేశారు, వీవర్ కూడా తేల్చేశారు, రావు మేడం కష్టము.
అయ్యయ్యో. ఇది బ్లౌజ్ ఎలా ప్లెయినా?
అవునండి. ఇది ప్లెయినేనండి. సేమ్ దానికి కూడా ప్లెయినే వచ్చిందండి.
ప్లెయిన్ బ్లౌజ్.
మనకి డిజైన్ ఏంటంటే ఇట్లా చిన్న వేవ్స్ కాకుండా కొంచెం పెద్ద వేవ్స్ లాగా వచ్చింది మనకి దాని మీద.
అవును
ఈ సెల్ఫ్ ఎంబోజ్ లేదండి, ఓన్లీ మధ్యలో బుటీస్ ఉన్నది అది. ఇది మనకి సెల్ఫ్ బ్రాసో డిజైన్ లాగా వచ్చింది కదా, ఇది లేదండి అది.
వచ్చింది. అవును అవును.
కానీ ఎంత మంచి రెస్పాన్స్ అనండి అసలు, చాలా మంచి రెస్పాన్స్.
ఓ
ఫ్యాన్సీలు వెరైటీస్కి అన్నిటికీ కూడా అండి. ఇంకొకటి ఒక రెడ్ కలర్కి పీచ్ కలర్ బార్డర్ ఓపెన్ చేసి పెట్టామండి. బాబోయ్ ఇంకా బుద్ధి వచ్చిందండి, ఇంక నేను ఓపెన్ చేయను, అన్నీ ఓపెన్ చేస్తానండి.
<laughs>
ఎంత మంచి మంచి కలర్స్ ఉన్నాయో దాంట్లో, కానీ అది వదిలేసి ఆ రెడ్ పీచే కావాలి, ఆ రెడ్ పీచే కావాలని పట్టుకున్నారండి.
ఓ అయ్యో. <laughs> కానీ అన్నీ బాగున్నాయండి. అసలు ఆ రోజు మేము ప్యూర్ అనుకున్నాం, అలాంటిది నేనే ఆ సారీ సారీ చూసి లక్ష్మి పండగ మంచి రేట్లో ఉన్నాయని గబగబా పెట్టాము. నిజంగా అసలు ఎంత బాగున్నాయి చూస్తానే అనుకున్నాం, ఒకదాని మించి ఒకటి ఉన్నాయి శారీస్.
రెస్పాన్స్ కూడా చాలా వచ్చిందండి. నేను మీతో చెప్పాను కదా శ్రీశైలంలో ఉన్నానండి, వీడియో రిలీజ్ అయింది, నేను చూసుకోలేదు, తర్వాత చూసుకున్నాను అని చెప్పేసి.
అవును అవును
కానీ అప్పటికైనా సరే చాలా మంది వెయిట్ చేశారు, బుకింగ్ చాలా చేసుకున్నారండి అసలుకి.
బాగున్నాయండి. ఎందుకంటే ఇలా క్వాలిటీగా మనకు దొరకాలన్నా మార్కెట్లో కష్టం, ఓపికగా తిరగాలి. దాని బదులు హాయిగా ఇంట్లో ఉండే పర్చేజ్ చేసుకోవచ్చు. ఎంతవరకు ఉంది?
ఇది మనకు వచ్చేసి ఫోర్ ఫైవ్ ఫిఫ్టీకి వస్తుందండి. After Discount four five ఫిఫ్టీకి వస్తుందండి.
Four five fifty.
ఇది ఫిఫ్టీకి అండి.
అచ్చా, ఫోర్ ఫైవ్ ఫిఫ్టీకి వస్తుందండి. ఇందులో కలర్స్
ఇప్పుడు అందుకేనండి అన్ని కలర్స్ కూడా ఓపెన్ చేసి పెట్టాము. అది ఏమైతుందంటే ఓపెన్ చేస్తే వాళ్ళకి గ్రాండ్ లాగా కనపడుతుంది, మన వాళ్ళకు కూడా.
నిజమే లేదు, డిజైన్ అది చూడాలనుకుంటారు కదా.
హ్మ్.
చక్కగా రెండు వైపులా బెనారసీ బోర్డర్. ఇది కూడా క్లాత్ బాగా మన్నుతుంది.
చాలా బాగుంటుందండి. మీరు రఫ్ అండ్ టఫ్ చేసుకోవచ్చండి ఈ క్లాత్, ఎక్కడికి కాదండి అసలు.
ఎలా అయినా వాడుకోవచ్చు హాయిగా.
ఎలా అయినా చేసుకోవచ్చండి,
మీకు ఫంక్షన్స్కి ఇప్పుడు వచ్చే దసరా పండగలకి దానికి బాగుంటుంది.
చాలా బాగుంటుందండి. ఇప్పుడు మళ్ళీ మిడిల్లో ఈ మెటీరియల్ చాలా ఇష్టపడుతున్నారండి.
ఓ
ఒకప్పుడు మన ఛానల్ నుంచి మనం చాలా అమ్మాము కూడా అండి ఇటువంటివి డిజైన్స్, కొత్త కొత్త డిజైన్స్.
ఇచ్చాం. అవును అవును.
మళ్ళీ మిడిల్లో కొంచెం స్లో అయిందండి మెటీరియల్. నేను లాస్ట్ టైం ఆ డిజైన్ తెప్పించేటప్పుడు కూడా అనవసరంగా తెప్పించానా అనుకున్నా, కానీ రెస్పాన్స్ చూసిన తర్వాత <laughs> హ్మ్.
ఎందుకంటే ఇది క్లాత్ బాగుంది, పార్టీ వేరుగా ఉంది, మంచిగా కట్టుకున్నా కూడా.
మీరు అన్నట్టు ఫిఫ్టీ ఇట్లా ఏం లేదండి, చాలా మంది బుక్ చేసుకుంటున్నారు అసలుకి.
అవును, చాలా బాగున్నాయండి. బాగా రెస్పాన్స్ వచ్చిన శారీస్ ఇవి.
ప్రతిదీ ప్లెయిన్ బ్లౌజేనండి.
శారీ అంతా మనకి మీనాకారి బుటీ స్టైల్ కింద వచ్చింది. దీని స్పెషల్ ఏంటంటే బ్రాసో లాగా మిడిల్లో ఫ్యాబ్రిక్ రా.
అవునండి, అవునండి, చాలా బాగుంది.
ఈ కలర్ ఎంత బాగుందో కదా, చాలా బాగుంది.
మంచి పట్టు పింక్ అంటారు చూడండి అండి మీరు, అది ఆ కలర్.
సో ప్లెయిన్ బ్లౌజులు వస్తాయి. ఇవి మీకు ఫోర్ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీకి వస్తాయండి.
ఫైవ్ ఫిఫ్టీకి వస్తుందండి ఆఫ్టర్ డిస్కౌంట్.
ఇదో కలర్,
ఇది మనకు వచ్చేసి క్రేఫ్ కూడా మంచి క్వాలిటీ అండి ఇది.
ఇది కూడా చాలా బాగుంది, చాలా బాగుంది సార్.
కలర్ లైలాక్ కలరు ఒక ఇంకొక షేడ్ ఏదో మిక్స్ అయినట్టుగా వచ్చిందండి ఇది వచ్చేసి.
కొంచెం తూటుపు రంగు అనొచ్చు.
కరెక్ట్,
ఇది నెమలికంఠం రంగు, ఇది కూడా చాలా బాగుంది.
అవును.
నెమలికంఠం రంగులో మన చిన్న బుట్టితోటి రెండు వైపులా బోర్డరు,
ఇదంతా ఏంటంటే కొంచెం మీనా వర్క్ లాగా వచ్చింది కాబట్టి అండి ఈ బుటీ అనేది హైలైట్ అవుతుందండి.
చాలా బాగుంది. కలర్స్ కూడా బాగున్నాయి.
అవును,
ఇప్పుడు ఈ దసరాకి కరెక్ట్గా యాప్ట్ అవుతాయి లక్ష్మి, బాగుంటాయి కదా.
కరెక్ట్గా. చాలా మంది దాండియాస్
<laughs> దాండియాస్కి అది బాగుంటాయి, పండగలకు బాగుంటాయి, మంచిగా ఉన్నాయండి. ఇప్పుడు మీరు పండగకు ఒక ఐదు వేల లోపల మంచి ఫ్యాన్సీ చీర కావాలంటే ఇలాంటివి సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇంకా ఇందులో డిజైన్స్, కలర్స్ అంటే ఇదే కాకుండా వేరే వేరే వెరైటీస్ కూడా ఉంటాయి. మీరు స్టోర్ని విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ఇది వచ్చి మనకు కొంచెం టిష్యూ స్టైల్లో వచ్చింది కదా, కానీ మెత్తగా ఉంది, సాఫ్ట్ ఉంది, చాలా బాగుంది.
అవునండి, టిష్యూ బనారస్లో అండి, సాఫ్ట్ టిష్యూలోనేనండి ఇది వచ్చేసి. అవునండి,
బార్డర్ కూడా కొంచెం మైసూర్ సిల్క్ బార్డర్ స్టైల్ వచ్చింది.
అవును
లోపలంతా ఇలా ఉంటుందండి సాఫ్ట్గా, ఎక్కడా ప్రాబ్లం లేదు, బాగుంది. క్రీమ్ కలర్లో మనకి గోల్డ్ అండ్ సిల్వర్ బుటీస్ వచ్చాయి.
అవును,
చూడటానికి ఏంటంటే మైసూర్ సిల్క్ శారీలా ఉంది.
కరెక్ట్ అండి, కరెక్ట్.
బ్లౌజ్ ఎలా వచ్చింది?
బ్లౌజ్ మనకు బుటీస్తోనే వచ్చిందండి. ఇదిగోండి,
ఓ బాగుంది కదా, వెరైటీగా ఉంది చీర, చాలా బాగుంది.
చాలా బాగుందండి.
పండక్కి చక్కగా ఇదొకటి అంత ముందు చూపించింది, అలాంటివి సెలెక్ట్ చేసుకుంటే బాగుంటాయి.
అవునండి.
ఎంతవరకు ఉంది ఇది శారీ?
ఇది బ్లౌజ్ కూడా అండి, మనం ఈ కలర్ కాంబినేషన్ చేయిస్తే ఇంకా చీర ఇంకా హైలైట్ అవుతుందండి, చాలా బాగుంటుంది బ్లౌజ్.
హైలైట్ అవుతుంది. అచ్చా, కొంచెం అట్లా చేసుకోవాలి, పైపింగ్ అది.
ఇప్పుడు క్రీమ్ బేస్ వచ్చింది కాబట్టి ఉట్టి పైపింగే కాదండి, ఏదన్నా కొంచెం చిన్న ప్యాటర్న్ చేయించవచ్చు మనం ఈ కలర్ని
ఆ క్లాత్ కొద్దిగా వెనకాల బ్యాక్ అట్లా వేస్తే ఇంకా హైలైట్
చేస్తే మనకి హ్యాండ్స్ దగ్గర అట్లా యాడ్ చేస్తేనండి లుక్ ఇంకా బాగుంటుందండి. మీరు అన్న మైసూర్ క్రేఫ్ అయిపోతుంది.
అవుతుంది. మైసూర్ క్రేప్లా అయిపోతుంది. ఎంతవరకు ఉంది ఇది?
ఇది త్రీ నైన్ ఫిఫ్టీ ఉందండి, మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ త్రీ త్రీ ఫిఫ్టీకి వస్తుందండి.
బాగుంది, మూడు వేల మూడు వందల ముప్పై రూపాయలకు వస్తుందండి.
అవునండి,
బాగుంది శారీ.
ఇది క్లాత్ బాగుంది ఫస్ట్, క్లాత్ బాగుంది, మెత్తగా ఉంది.
ఆ! అవునండి.
దీని బార్డర్ కూడా చక్కగా వచ్చింది. ప్లెయిన్ మనకి క్రీమ్ కలర్ బ్లౌజ్ వస్తుంది.
అవునండి.
నెక్స్ట్ ఎల్లో, ఎల్లో చాలా బాగుంది. ఇంచుమించు పట్టు చీరలకి కాంబినేషన్ ఇస్తున్నారు ఇప్పుడు ఈ మధ్యన వింటేజ్ పట్టుకి.
వింటేజ్ పట్టులా ఉండి. అవును.
కానీ ఇది ఇది మెత్తగా ఉంది క్లాత్, గుచ్చుకునేలా ఏం లేదు, మెత్తగా హాయిగా ఉంది క్లాత్.
చాలా బావుందండి. ఆహ్, వాళ్ళు ఇంటికొచ్చిన తర్వాత కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి.
అవును,
ఇది శారీస్ బుక్ చేసుకున్న వాళ్ళు.
మంచిగా వస్తుంది.
ఆ! అవును.
మూడు వేల మూడు వందల ముప్పై రూపాయలకు వస్తుంది, త్రీ థౌజండ్ త్రీ థర్టీకి వస్తుంది. ఇందులో కలర్స్ అండి, ఈ కలర్ కూడా బాగుంది. నెక్స్ట్ కలర్ ఇది కూడా బాగుంది, కొంచెం నెమలికంఠం బ్లూ లాగా డార్క్ బ్లూ అలా ఉంది.
ఇది కూడా చాలా బావుందండి. అవునండి.
మంచి క్రీమ్ కలర్ బార్డర్ అన్ని చీరలకి, మిడిల్లో కలర్ మారుతుంది.
మిడి ఓన్లీ బాడీ చేంజ్ అవుతదండి. ఇదొచ్చేసి బ్లాక్.
నెక్స్ట్ డిఫరెంట్ బ్లాక్ కదా, బాగుంది.
<chuckles> గ్రేను, బ్లాక్ మిక్స్ అయిందండి.
మరి ఈ బ్లాక్లో కూడా ఏం లేదులే, అలా మిక్స్ అయింది, కట్టుకోవచ్చు కూడా హాయిగా.
ఆ! అదండి. ఆ! అవునండి.
మంగళగిరి పట్టులాగా అలా ఉందండి.
హ్మ్.
చక్కగా వాషబుల్ శారీ, ఎలా అయినా చక్కగా మీరు రఫ్ అండ్ టఫ్గా కట్టుకోవచ్చు. మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్ అంతా. మైసూర్ సిల్క్ కానీ మంగళగిరి కానీ అనుకోవచ్చు, అలా ఉంది.
అంతే. <chuckles> అంతేనండి. హ్మ్.
నెక్స్ట్ శారీస్
టస్సర్ చందేరి అండి. మన దీనికి గూడా అండి.
మీకు మార్క్ అదే అంటున్నా, మళ్ళీ నాకు చీర కొనాలన్నట్టుగా చూడు అసలు.
<chuckles>
మరి నేనే వచ్చినప్పుడల్లా ఒక్కొక్క డిజైన్ కొంటున్నానండి, అలా మళ్ళీ ఎలా వచ్చాయి శారీస్.
చాలా నచ్చినాయండి ఇవి కొత్త కొత్తలు.
క్వాలిటీ కూడా చాలా బాగుంది, కలర్ కాంబినేషన్స్ బాగా వస్తున్నాయి.
మనకి క చాలా బావుంటున్నాయండి.
అదే ధర ఇంకేమైనా మారుతుందా?
ఫోర్ సిక్స్ ఫిఫ్టీ అండి ఆఫ్టర్ డిస్కౌంట్.
ఫోర్ సిక్స్ ఫిఫ్టీలో చక్కగా మన దసరాకి ఈ కలెక్షన్ అంతా చాలా బాగుంది.
హ్మ్. ఇంకంతే. ఇవి నచ్చినప్పుడు నచ్చినట్టు తీసేసుకోవటమేనండి.
అంతే.
ఎందుకంటే ఒకసారి వచ్చిన డిజైన్స్ ఒకసారి రావట్లేదండి.
మళ్ళీ ఇందులో కావాలంటే దొరకవు. ఇవి కూడా రఫ్ అండ్ టఫ్గా చాలా బాగుంటాయండి, మంచిగా మనం డ్రై వాష్ చేయించిన కొద్దీ కూడా బాగుంటాయి ఈ చీరలు.
ఇది మనకి అవునండి. ఆ! చాలా బావుంటదండి ఇది.
నేను నా దగ్గర మూడు ఉన్నాయి, లక్ష్మీదేవి తీసుకున్నా.
<chuckles>
షూటింగ్ అనగానే ముందు తేలిగ్గా చీరలు తీసుకుంటా, ఎందుకంటే తేలిగ్గా ఉంటే హాయిగా.
అవునండి. <chuckles>
ఇది కూడా చాలా బాగుంది కదా, మంచి కలర్ కాంబినేషన్ బాగా వచ్చింది.
ఇది కూడా అండి కాంబినేషన్. అవునండి.
టస్సర చందేరిలో మంచి ఫ్యాబ్రిక్ అండి. ఇది వీవింగ్ బుటీ వచ్చింది, బార్డర్ కూడా వీవింగ్.
ఇంగ వే దీని గురించి పెద్ద ఎక్స్‌ప్లెయిన్ చేయట్లేదండి. ఎందుకంటే ఆల్రెడీ మన వీడియోలు చూసే వాళ్ళందరికీ నోటెడేనండి ఈ శారీస్.
అవును, ఇంకా టస్సర చందేరి అని పెడితే చాలా మంచి వ్యూస్ వెళ్ళిపోతున్నాయి కూడా.
ఆ! <laughs> అవును. ఇది కూడా అండి. కాంబినేషన్ చాలా బావుందండి ఇది కూడా.
బాగున్నాయి, చాలా బాగుంది. ఈసారి ఇంకా బాగున్నాయి అసలు కలర్ కాంబినేషన్స్
మధ్యలో కదండీ కలర్ కాంబినేషన్స్ అవును.
బాగా వచ్చిందండి.
ఇదొకటి.
చిన్న బుటీ బుటీ మధ్యలో మారుతుంది, బార్డర్ మాత్రం మనకి చాలా డిఫరెంట్గా ఇచ్చారు, రెగ్యులర్ చీరల్లా లేదు.
అవునండి. కాదు. అవునండి.
నెక్స్ట్ కలర్ ఇది కూడా చాలా బాగుంది. ఫోర్ థౌజండ్ సిక్స్ ఫిఫ్టీలో మీకు ఈ శారీస్ వస్తాయి.
ఇది ఆఫ్టర్ డిస్కౌంటేనండి నేను చెప్పిన ప్రైజు.
అవును,
ఎందుకంటే ఆల్రెడీ ఇవి మనం వీడియో చేస్తున్నాం గదా!
ఇచ్చాం కదా. అవును,
అందుకని చెప్పేస్తున్నానండి నేను.
ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చే ధర మీకు ఇది.
హ్మ్.
మీకు ఇందులో ఏదైనా నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది. రెడ్, రెడ్కి మంచి డార్క్ బ్లూ, డార్క్ బ్లూ వచ్చింది, చాలా బాగుంది.
రెడ్ బ్లూ అండి. చ అవునండి.
పట్టు చీరలా ఉందండి, చాలా బాగుంది. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ఇందులో ఏంటంటే ఇది ప్యూర్ మనకి టస్సర్ చందేరి, మంచి క్వాలిటీ ప్యూర్లోకి వస్తుంది. రెండు వైపులా చిన్న బార్డర్ ఉంది, పెద్ద బార్డర్ ఉంది, మీ ఇష్టం, మీకు ఏది నచ్చుతుంది మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
అవును.
ఇంకా ఏమైనా వచ్చిన ఈలోగా మన వీడియో రిలీజ్ అయ్యేలోగా ఏమైనా ఇంకా కలర్స్ వచ్చినా కూడా మీకు చూపిస్తారు.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ అవును, బాగా లాస్ట్ టైం కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది కదా.
ఇది జామ్దాని కోరాలనండి. మంచి రెస్పాన్స్ వచ్చిందండి ఇది.
కూర వచ్చి మనకి మళ్ళీ మట్కా ఈ చిన్న చిన్న కాయిన్స్ తోటే చీర వేవ్ చేస్తారు. ఇది ప్యూర్ మనకి కూర వస్తుందండి.
అవునండి.
ఇది మస్లిన్ కూర, బార్డర్లో జామ్.
అవునండి. ఇదంతా కూడా జామ్దాని, మధ్యలో అంతా కూడా మనకి బటర్ఫ్లైస్ ఇచ్చారండి. అదంతా కూడా వీవింగ్తో శారీ అంతా ఉంటుందండి ఇది.
చీర అంతా కూడా వస్తుందేమో కదా, చీర అంతా కూడా మీకు వస్తుందండి.
ఉమ్. ఎక్కడ కూడా మనకి గ్యాప్ అనేది ఉండదండి.
బ్లౌజు ప్లెయిన్ ఏమో, ప్లెయిన్ బ్లౌజు.
ప్లెయినేనండి, బ్లౌజ్ ప్లెయినే.
ఇది మనకి మట్కాలో వస్తుంది మళ్ళీ, మరి కూర కాకుండా కొంచెం మట్కా మిక్స్ అవుతుంది.
అవునండి. అవును.
పిల్లలకైతే సూపర్ అండి. మనం కట్టచ్చు కానీ కొంచెం ఈ స్టమక్ అది కనబడి కొంచెం కవర్ చేసుకోవాల్సి వస్తుంది.
ఆ, కొంచెం ప పల్చగా ఉంటాయండి. ఆ, అవును. అవునండి.
మనం కూడా కట్టుకోవచ్చు, మీ ఇష్టం అది. ఇంకా ఎంతవరకు ఉంది?
అంతేనండి. ఇది మనకి సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయండి. ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి సిక్స్ ఫోర్ ఫిఫ్టీకి వస్తాయండి ఇవి.
బాగుంది. సిక్స్ ఫోర్ ఫిఫ్టీలో చక్కటి చీర అండి, ఎంత బాగుందో, చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ బాగుంది.
ఇది ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుందండి అసలుకి.
నేను వేయగానే కలర్ చూసి అబ్బాయి ఏదో పెట్టినట్టు తీసేసుకుందాం అన్నట్టుగా చూసా, కానీ కూర అనేటప్పుడు ఇంకా ఆగాను.
ఆ. <laughs>
అంటే మామూలు కూర వేరు, హ్యాండ్లూమ్ కూర వేరు, ఇది మస్లిన్ కూర వేరు.
అవును.
మస్లిన్ కూర కొంచెం పల్చన ఉంటుంది.
కొంచెం దీంట్లో.
నేను సరిగ్గా ఏమాత్రం కట్టుకోపోయినా బాగోదులేని మళ్ళీ బలవంతంగా ఆపాను.
అవునండి. అవును.
ఈ చీర బాగా నచ్చింది నాకైతే.
<laughs> చాలా బాగుందండి కలర్.
డార్క్ కలర్ ఇష్టపడే వాళ్ళకి, లేదు కొంచెం లైట్కి వెళ్ళిపోతాం అనుకుంటే సిల్వర్ కలర్ అండి, అచ్చం సిల్వర్ కలర్ ఇది.
హ్మ్.
ఇది కూడా చాలా బాగుంది, మంచి బడ్జెట్లో వస్తుంది.
అవును.
సిక్స్ థౌజండ్ చేంజ్లోనే మీకు చక్కగా జామ్దాని వీవింగ్, రెండు వైపులా కూడా ఇది పెట్టి కాయిన్స్ పెట్టి చక్కగా వీవ్ చేశారు. గోల్డ్ బ్లౌజ్తో కూడా హైలైట్ చేయొచ్చు, లేదంటే పింక్ బ్లౌజ్ కూడా వేసుకోవచ్చు.
చేసుకోవచ్చండి. మనకి రా సిల్క్‌లో కలంకారీ డిజైన్స్ వచ్చి బ్లౌజెస్ దొరుకుతున్నాయండి. అవి వేసుకుంటే చాలా బావుంటది.
అవునా? చచ్చా, ఓ
మన వీడియోలో కూడా లాంగ్ టైమ్ లాంగ్ బ్యాక్ ఎప్పుడో వేసుకున్నాను నేను.
అవునా,
ప్యూర్ రా సిల్క్ మీద వస్తున్నాయండి అవి.
అచ్చా,
ఆహ్, అంత డిజైన్ కొంచెం ఇట్లానే ఉంటాయండి మనకి. చాలా బావుంటాయి. అవి మల్టీ కలర్‌లో కూడా దొరుకుతున్నాయి.
ఓ
ఒకటి రెండు గనుక తీసి పెట్టుకుంటే చాలా చీరల మీదకి వస్తాయండి అవి.
ఆహా, అన్ని చీరలకి మ్యాచ్ అవుతుంది. ఇది కూడా చాలా బాగుందమ్మా.
బ్లాక్ అయితే అదిరిందండి అసలకే.
పిల్లలు మీరు చక్కగా కావాలంటే దసరాకి స్పెషల్గా తీసుకోవచ్చు, పిల్లలకి బాగుంటుంది ఇది.
<chuckles> హ్మ్. ఇదొకటండి. అవునండి. ఇది కూడా.
ఇది కూడా చాలా బాగుంది.
మంచి పేస్టల్ షేడ్ అండి ఇదొచ్చేసి.
ఆ లైట్ ఆర్ డార్క్ వాళ్ళ ఇష్టం.
హ్మ్.
ఇంకా డార్క్ ఉన్నాయి మనకి, లైట్ కూడా ఉన్నాయి. మీకు ఏది కావాలంటే ప్లాన్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా పింక్ వేసుకోవచ్చు, ఎల్లో కూడా వేసి హైలైట్ చేయొచ్చు.
అవునండి. అవునండి. అవును.
చాలా బాగున్నాయి.
వచ్చే అంతంగా డెస్ దసరా వీడియోసేనండి మీ దగ్గరికి ఇంకా.
ఎందుకంటే ఇప్పటి నుంచి ఇస్తేనే మనకు ఆ పండగకి టైలర్ ఇస్తారు.
ఆ! ఇంకా వస్తనే ఉంటాయండి శారీస్ మనకేంటంటే ఆ!
పండగ తొమ్మిది రోజులు కూడా పూజలు అవి చేసుకుంటారు చక్క. అందులోకి తెలంగాణలో పెద్ద పండగ, మూడు రోజులు సంక్రాంతి ఎలాగో ఈ దసరా కూడా అంతేనండి.
అవునండి.
ఇక్కడ ఇది కూడా బాగుంది, గీని మట్కా.
అవునండి.
ఇక్కడ వచ్చి ఈ ఫ్యాబ్రిక్ వచ్చి ఇది హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ అండి. ఇది మనకి మస్లిన్ వస్తుంది, కాయిన్ పెట్టి నేస్తారు. ఇది వచ్చి మనకి మట్కా, ప్యూర్ మట్కా. పళ్ళులో మస్లిన్ ఇచ్చారు కాయిన్స్ తోటి, విత్ కాయిన్స్ తోటి.
ఇదొచ్చేసి బ్లౌజ్ ప్లెయిన్ వస్తదండి.
బ్లౌజ్ అదే బ్లౌజ్ వెళ్ళండి, కాకపోతే ఇవి కొంచెం మనకి సరిగ్గా కుట్టకపోతే పిగిలినట్టు అవుతూ ఉంటాయి.
మట్కా బ్లౌజ్ వస్తది ప్యూర్. ఆ!
దాని బదులు హాయిగా ఇది ఇలా ఉంచేసుకుని మీరు ఇంకేదైనా కాంట్రాస్ట్ కూడా ట్రై చేయొచ్చు.
నేను స్టిచ్చింగ్ చేయించుకున్నానండి.
ఓ
నేను లాస్ట్ టైమ్ మీరు ఇక్కడ లేరు చూడండి, ఎగ్జిబిషన్ పెట్టాను కదా! అప్పుడు కట్టుకున్నానండి.
ఓహోహో
ఆ! అప్పుడొచ్చి మళ్ళీ అయిపోతే మళ్ళీ కావాలని అడిగారండి. అందుకని రీస్టాక్ చేశాననమాట ఇది మేము.
కదా, చాలా బాగున్నాయి.
సేమ్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకున్నాను.
ఆ, బాగానే ఆగిందా?
ఆ! ఆ!
ఓ అయితే పర్వాలేదు, ఇంక కుట్టించేసుకోవచ్చు.
వేసుకున్నాను. నేను మోస్ట్లీ అండి దీంట్లోయే ప్రిఫర్ చేస్తా ఏ శారీస్ అయినా. ఇన్ కేస్ ఏదన్నా కాకపోతే అంటే సెట్ అవ్వదు అని అనుకుంటే బయట తీసుకుంటాను.
ఉమ్. బయట అవును.
ఇది హ్యాండ్కి పెట్టారండి ఇక్కడ చక్కగా, ఇక్కడ బోర్డర్ లాగా.
మీ ఓ వచ్చా, ఇక్కడ వచ్చింది.
నాకు నేను ఇవాళ ఇది కట్టుకుందాం అనుకొని, కానీ ఐరన్కి ఇచ్చిందండి నాది.
ఆ. ఓ, ఇలా వచ్చింది బార్డర్.
ఇక్కడ ఇక్కడ వరకు ఇది వచ్చింది. అక్కడ బ్లాక్ లైనింగ్ వేయించాను, బ్లాక్ బోర్డర్ వస్తే కంప్లీట్గా పైన అంతా కొంచెం హై నెక్ పెట్టి తను ఫ్రంట్ ఒక చిన్న స్కాలప్ లాగా తీసిందండి.
ఓ
చాలా బాగుంది. ఎగ్జిబిషన్కి వచ్చిన వాళ్ళు కూడా మన కస్టమర్లు కూడా చాలా మంది చెప్పారండి.
ఓకే, సో ఐడియా అలా కూడా బాగుందండి, మీరు అలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు.
మీ
ఎంతవరకు ఉండొచ్చు ఈ శారీస్?
ఇది మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ ఎయిట్ ఫైవ్కి వస్తుంది మేడం. ఇది ఎయిట్ ఫైవ్కి వస్తాయి ఇవి.
ఎయిట్ ఫైవ్కి వస్తుంది. ఈ ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, ఇవి హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి. ఇంకొకటి ఏంటంటే ఇవి మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ ఎయిట్ ఫైవ్కి వస్తుంది.
ఎయిట్ ఫైవ్కి వస్తాయండి. వీటిల్లో ఉన్నాయి మేడం. అది నాకు వేరే వాళ్ళు ఆన్లైన్ నుంచి ఫొటోస్ పంపించారు.
ఉమ్. అచ్చా. ఆ రెండు రకాల ధరలు కూడా ఉన్నాయి ఇందులో.
అవి ఫోర్ చేంజ్లోనే ఏమో చెప్పారండి.
ఉమ్మ్.
ఒకటి తెప్పించాను.
అవును, ఫైవ్లో ఈ క్వాలిటీ రాదు.
అస్ అస్సలు దా
ఇది మనకి ఎలా ఉంటుందంటే ప్యూర్ మట్కాలో కొంచెం మనకి దేశీ టస్సర్ క్లాత్లా ఉంటుందండి.
అవునండి, కరెక్ట్ అండి.
హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ ఎలా వస్తుందంటే దేశీ టస్సర్లా వస్తుంది. ఇక్కడేమో కూర అది వేరు, అది మిషన్ మేడ్ వస్తుంది కొంచెం. ఇది మనకి హ్యాండ్లూమ్ వస్తుంది.
వాళ్ళు ఆన్లైన్ పిక్చర్స్ ఎలా పెట్టారంటే సేమ్ ప్యూర్ ఎలా ఉంటాయో అలానే పిక్చర్స్ పెట్టారండి.
అలాగే ఉంటాయి. అదే సమస్య వచ్చింది ఇప్పుడు. <laughs>
ఇది మనం కాస్ట్లీలో కూడా చేసామండి మన వీడియోలో, గుర్తుందా అండి మీకు?
అవును, పదమూడు వేలలో కూడా చేసాం,
పన్నెండు చిల్లర లెవెన్ చేంజ్ ఎంతో చేసామండి మనము ఆ క్వాలిటీ.
లెవెన్ చేంజ్లో. అవును.
కానీ ఆ ప్యూర్ అమ్మినంతకు ఇవి ఇవి <chuckles> మన దగ్గర వచ్చేసరికి నాకు కొంచెం సేల్ దాంతో పోలిస్తే తక్కువేనండి ఇది.
ఉమ్. ఆ, తక్కువ ఉంటుంది, ఎందుకంటే క్లాత్ని బట్టి తీసుకుంటాం కదా.
చాలా మంది ఇది పెట్టిన తర్వాత ప్యూర్ తొందరగా కొన్నారండి.
ఓ తెలిసాక అంతే కదా, చూసుకున్నాక తెలుస్తుంది కదా.
పక్కన పెట్టుకొని చూస్తే వాళ్ళకి ఏంటంటే తెలిసిపోతుందండి.
అవును, అదేనండి. ప్రతి ఫ్యాబ్రిక్లో ఏంటంటే మనకి ప్యూర్ ఉంటుంది, సెమీలు ఉంటాయి, రెండు మూడు రకాలు ఉంటాయి.
సెమీ ఉంటుంది,
ఇది మనకి మిడిల్లోకి వస్తుంది.
ప్యూరు.
ఇది కూడా ఇది బాగుంది. ఎయిట్ ఫైవ్లో నన్ను అడిగితే ఇది దేశీ టస్సర్లా ఉందండి. క్లాత్ కూడా కొంచెం దేశీ టస్సర్ ఇచ్చినట్టుగా ఇచ్చారు.
అవునండి. ఫ్యాబ్రిక్ మనకి ఇది కూడా ప్యూర్ క్వాలిటీ కానండి, కాకపోతే మనం ఫస్ట్ చూపించినంత ప్యూర్ కాదండి.
ఉమ్. కాదు, ఇది కూడా బాగుంది.
ఇది కూడా కలర్ కాం చాలా బాగా వచ్చినాయండి.
కలర్స్ బాగున్నాయండి ఇందులో, మంచి కలర్స్ వచ్చాయి. పిల్లలకైతే చాలా బాగుంటుంది. ఇప్పుడు తను చెప్పినట్టు బ్లౌజ్ కూడా ఆగింది కాబట్టి మీరు హాయిగా చక్కగా బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చు. నెక్స్ట్ బ్లాక్, బ్లాక్ కూడా చాలా బాగుంది. చిన్న అసలు మట్కాలు ఇవి బాగా కనబడుతున్నాయి బ్లాక్లో కదా.
అవునండి.
బ్లాక్లోను పింక్లోను చాలా అందంగా కనబడుతున్నాయి.
చాలా మంది తంజావూరు పెయింటింగ్ వేయించుకుంటానంటే కూడా మన దగ్గర తీసుకున్న వాళ్ళు నేను నెంబర్ కూడా ఇచ్చానండి అమ్మాయిది.
అచ్చా, ఈ శారీస్ మీద.
ఈ శారీస్ మీద గద్వాల్కి ఫోటో నేను చూపిస్తాను అండి మీకు, గ్యాప్ వచ్చిన తర్వాత నేను ఫోటో చూపిస్తాను.
ఓ ఆహాహా.
అమ్మాయి అంటుంది, నేను మన దాంట్లోనే చెప్పామండి, తెలుసు మీరు చెప్పారు.
ఆ.
అయితే చాలామంది పర్సనల్గా మెసేజెస్ చేస్తే ఆ అమ్మాయి నెంబరే డైరెక్ట్గా ఇచ్చేసానండి.
అది.
అయితే ఎంత రెస్పాన్స్ అక్క మీ మేడం ద్వారా మాకు అని చెప్పేసి.
ఓ పోన్లే, సంతోషం.
చాలా హ్యాపీగా ఫీల్ అయిందండి.
ఎందుకంటే ఇప్పుడు ట్రెండింగ్ అండి మనకి అది. చాలా మంది ఎవరో ఏ ఒకళ్ళిద్దరు అందరికీ చేయలేరు. సో టాలెంట్ ఉన్న వాళ్ళందరినీ అలా పరిచయం చేస్తే ఏమవుతుందంటే ఎవరి వరకు వాళ్ళకు ఉంటుంది.
ఉమ్, ఆ, చాలా
లా- ఈ కలర్ అయితే చాలా సూపర్ చాలా బాగుంది.
సూపర్ ఉందండి.
లక్ష్మీస్ శారీస్లో శారీస్ అండి ఇవి. ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని లక్ష్మీస్ శారీస్ వారికి పంపించి శారీస్ని కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా దసరా కలెక్షన్. తను చెప్పినట్టు ఏంటంటే లాస్ట్ ఎయిట్ ఫైవ్ అంతే.
అంతేనండి, అవును.
టూ థౌజండ్ చేంజ్ నుంచి స్టార్ట్ అయ్యాయండి. ఎయిట్ ఫైవ్ మధ్యలోనే మీకు క్లోజ్ అయిపోయాయి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోండి. మరి పండగలు కదా, లేట్ చేయొద్దు. ఎందుకంటే వాళ్ళకు కూడా రెగ్యులర్గా స్టోర్కి వచ్చే వాళ్ళు ఉంటారు. సో ఇప్పుడు వాళ్ళందరినీ దాటుకుని మేము షూటింగ్ చేయడం కూడా కొంచెం కష్టమైంది. పండగ చాలా బిజీ ఉంది. సో వెంటనే మాత్రం మీరు ఆర్డర్ పెట్టుకోండి. నచ్చింది ఉంటే మాత్రం మీరు చక్కగా ఆన్లైన్ ద్వారా తీసేసుకోవచ్చు. లేదు వస్తాము అని అనుకుంటే వాళ్ళు లొకేషన్ కూడా పంపిస్తారు మీకు. లక్ష్మీ శారీస్, నాగోల్, బండ్లగూడ.
బండ్లగూడ.
సో స్టోర్ని మీరు విజిట్ చేయండి. Thank you.